ఎన్నికల తర్వాత మనమందరం కూడా మొదటిసారిగా కలుసుకొని అందరినీ కూడా అభినందించుకున్నాం. నిజంగా కూడా సంతోషమైన విషయం. ఇవాళ మీ అందరిలో చూస్తుంటే మనం మరొకసారి అందరం కూడా నిరూపించినాం, ప్రాంతీయ పార్టీలు ఎక్కడ ఇక్కడ ఆ telangana ప్రాంతీయ పార్టీలకు చోటు లేదని చెప్పి. ఇంతకు ముందు వచ్చిన తెలుగుదేశం పార్టీని మనం ఇంటికి పంపించినాం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని కూడా ఇవాళ మనం వారికి కూడా రాబోయే దినాల్లో మొత్తం వారికి కూడా ఒక కార్యకర్త లేకుండా చేసే విధంగా ఇవాళ మన కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా పనిచేస్తున్నారు. అందరికీ కూడా గర్వకారణం. మరొకసారి మనమంతా నిరూపించినాం, కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా కేవలం telangana లో ఒకటే పార్టీ కాంగ్రెస్ పార్టీతోటే ప్రజలందరికీ అందరికీ కూడా క్షేమం జరుగుతుంది, అభి అందరికీ కూడా అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి మరొకసారి ప్రజలందరూ కూడా నిరూపించడం. ఇవాళ mahabubnagar ప్రాంతం నిజంగా కూడా అదృష్టం. ఇవాళ mahabubnagar బిడ్డ మన జిల్లాకు మన జి మన జిల్లా బిడ్డ ఇవాళ మనం రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం ఇవాళ మనందరికీ కూడా గర్వకారణం. వాస్తవంగా ఇవాళ ఇక్కడ వేదిక పైన ఉన్న నాయకులంతా గొప్ప నాయకులు. కానీ నేను ఇవాళ ఒక మాట చెప్తున్నా, మన mahabubnagar ఎమ్మెల్యే గురించి ఒక మాట చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే mahabubnagar ప్రాంతంలో ఇవాళ మనకి అలా సమావేశం అవుతుంది కాబట్టి మా తమ్ముడు శేఖర్ గారు ఒక మాట ఎత్తిండ్రు, కార్యకర్తలకు మా మాకు తగిన స్థానం ఇవ్వాలి, ఇలా చాలామంది కొత్త వాళ్ళు వచ్చిండ్రు అని చెప్తే నేను మిత్రులందరికీ చెప్పేది ఒకటే, ఇవాళ మనకు ఒక మంచి నాయకుడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి రూపంలో మన mahabubnagar రావడం జరిగింది. వారు నిజంగా ఎంత సౌమ్యుడు అంటే ఇవాళ మీరు ఆయనను కలిస్తేనే నేను ఆయన పట్టించుకుంటాడు లేదని కాదు, ఆయన నిజంగా ఏ నాయకునికి ఉండాల్సిన నాయకత్వ లక్షణాలన్నీ కూడా ఆయన లోపల ఉన్నాయి. ఇవాళ మీరు కలిసినా కలవకపోయినా, ఎవరు పని చేసినా పని చేయకపోయినా, ఎవరికి ఏ స్థానం దక్కాలో ఆ స్థానం కలిగించే నాయకుడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు. మీరు ఆయనతోటి పర్సనల్గా మీకు ఆయన విభేదాలు ఉండొచ్చు, కానీ ఆయన పర్సనల్ విభేదాలను ఎప్పుడు కూడా మనసులో పెట్టుకోడు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలందరినీ కూడా గుండెలో పెట్టుకొని చూసుకునే గొప్ప నాయకుడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి. కాబట్టి ఇక్కడ ఉన్న కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడవద్దు, రేపు అందరికీ కూడా తగిన స్థానాల్లో వస్తుంది. ఇవాళ మన కాంగ్రెస్ మేనిఫెస్టోలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు కలిగిస్తామని చెప్పి కూడా లోకల్ పార్టీస్లో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కలిగిస్తామని కూడా మనం వాగ్దానం చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్న చాలా మంది నాయకులకు అవకాశాలు వస్తాయి, మీరు అందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా చెప్తున్నాను. ఇలా ఏ విధంగా ఉంటుందో వాళ్ళిద్దరిని కలిపితే ఒక నాయకత్వం ఏ విధంగా ఉంటుందో అంత గొప్ప నాయకుడు మన వంశీచంద్ రెడ్డి గారు. వారు ఇక్కడ మీరు తెలు మీరు ఒక విషయం చెప్పాలి, ఇక్కడ ఉన్న కార్యకర్తలను మేము మీ మధ్యలో ఉండి రోజు కూడా తిరిగినా కూడా కొంతమంది పేర్లు మేము గుర్తుపట్టు పెట్టుకోకపోవచ్చు, కానీ వారికి అందరి కార్యకర్తల పేర్లు తెలుసు, అందరి గురించి తెలిసిన వ్యక్తి ఇలా వంశీచంద్ రెడ్డి గారు. ఇలా మనకు అసలు నాయకుడు కావాల్సిన అవసరం ఉంది. ఇలా పార్లమెంట్లో ఇలా మనం చూస్తున్నాం, ఇలా మనం పార్లమెంట్ అంటే ఇలా మనకున్న పార్లమెంట్ సభ్యుడు ఉన్నాడో ఎప్పుడు కూడా మన mahabubnagar నుంచి మాట్లాడలేడు. ఆయన ఎన్నికైన తర్వాత ఇంతకైనా పార్లమెంటుకు పోయిండా పోలేదా, సమస్యల గురించి మాట్లాడిండా మాట్లాడలేదా ఎవరికి కూడా తెలియదు. అసొంటి నాయకులు కాదు మనకు కావాల్సింది. mahabubnagarలో కేంద్ర సహకారం ఉంటేనే, రాష్ట్ర సహకారం కేంద్ర సహకారం ఉంటేనే ఎన్నో మనం అందరం కూడా డెవలప్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కేంద్రంలో ఒక మంచి నాయకుడు ఉంటే మన mahabubnagar ప్రాంతం మంచిగా డెవలప్ అవుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈసారి పెద్ద ఎత్తున ఏ విధంగా అయితే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చే ఎన్నికల్లో మనం అందరం పనిచేసినామో అదే విధంగా ఈ మన పార్లమెంట్ ఎలక్షన్లో కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. మనం ఎప్పుడు కాదు, పది సంవత్సరాల కిందనే అందరం వాగ్దానం చేసినాం మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని. ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకునే సమయం వచ్చింది. కాబట్టి మనం అందరం కూడా మరొకసారి ప్రతిజ్ఞ చేసి మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేసి కష్టపడి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసి మన వంశీచంద్ రెడ్డి గారిని ఇక్కడ నుంచి పార్లమెంట్కు పంపించే విధంగా అందరం కూడా వాగ్దానం చేసి కష్టపడి పనిచేద్దామని నిస్తూ నాకు ఈ అవకాశం కలిగించిన వేదికకు కృతజ్ఞతతో ముగిస్తున్నాను.
Audio Jungle.